చాలా సంతోషం అండి చాలా ఏం మాట్లాడాలి నాకు తెలియట్లేదు మనసు మోగిపోయేటట్టు అయింది అలాగ తెలుగులో చాలా మంచి మాటలు అద్భుతమైన మాటలు ఒక్కొక్క మాటకి ఉదాహరణ చెప్పాలంటే ఎవరైనా పార్టీలోకి వచ్చినప్పుడు ఈ మాట మీ రాక అంటే మీరు వచ్చారు మీ ఆగమనము మాకు ఎంతో సంతోషం మీ ఆగమనం మాకెంతో సంతోషం మీరు వెళ్ళిపోతారంటే ఆగమనం ఆగమనం అన్న మాటలు చూడండి ఎంత అందం ఉందో మీరు వచ్చారు మీ ఆగమనం మాకెంతో సంతోషం మీరు వెళ్ళిపోతారంటే ఆగమనం తెలుగు భాషలో ప్రతి చోటారు ఒకసారి ఒక మిత్రుడు అన్నాడు చాలా బూరుగా ఉందిరా ఏవైనా ఉపద్రవం కలిగించని ద్రవం ఉంటే పంపించు అన్నాడు చాలా బోరుగా ఉంది ఏవైనా ఉపద్రవం కలిగించని ద్రవం ఉంటే పంపించు అన్నాడు తెలుగు భాషలో ఉన్న అందం తెలుగు భాషలో ఉన్న ఔన్నత్యం తెలుగు భాషలో ఉన్న గొప్పతనం మనకి మరెక్కడా కనిపించదు నన్ను చాలామంది అడుగుతారు ఆపుకు తెలుగు మాలుమైకా అని నేను అంటాను నాకు మాలుమయ్యదే తెలుగు నాకు వచ్చిందే తెలుగు ఒకసారి చిన్న విషయం చెప్పి నేను ముగిస్తాను నేను స్కూల్లో జాయిన్ అవడానికి వెళ్తే ముస్లిం అనుకుని మా మాస్టర్ నన్ను ఓ క్లాస్ మీద జాకే శాంతి కేసాత్ బయటజా అన్నాడు క్లాస్ మీద జాకే శాంతి కే సాత్ బయటజా అన్నాడు శాంతి సాత్ బయట అంటే అల్లర్ చేయకుండా కుదురుగా కూర్చోమని నాకు వచ్చిన అర్థం ఏంటంటే నువ్వు వెళ్ళి శాంతితో కూర్చో ఎరక్కపోయి క్లాసులోకి వెళ్ళి ఇక్కడ శాంతి ఎవరు అడిగాను కర్మ గురించి అక్కడ ఒక శాంతి ఉంది వెళ్ళి పక్కన కూర్చుండిపోయాను ఒక్క కేక ఎంత గట్టిగా వేసిందంటే అంత చిన్న వయసులో ఆవిడ శీలాన్ని నేనే చేసినంత పెద్ద కాక వేసింది తర్వాత ఆ స్కూల్లో నేను ఉన్నంతకాలం నా జీవితంలో శాంతి లేకుండా చేసేసింది తెలుగు చాలా గొప్ప భాష చాలా మధురమైన భాష తెలుగుని మనం అందరం కలిసి ఆనందిద్దాం నాకు యోగాశిచ్చేందుకు నమస్కరిస్తూ కృతజ్ఞం